నటి Samantha పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్లుగా రిలేషన్షిప్ లో ఉన్నటువంటి Raj Nidimoruను ఈ రోజు ఉదయం కోయంబత్తూరులో వివాహం చేసుకోవడం జరిగింది. ఈషా యోగా సెంటర్లోని లింగ భైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది. ఈరోజు నటి Samantha వివాహం చేసుకున్నారు. కొన్నాళ్లుగా రిలేషన్ లో ఉన్నటువంటి Raj Nidimoruను ఈ రోజు ఉదయం కోయంబత్తూరులో వివాహం చేసుకున్నారు నటి Samantha. ఈషా యోగా సెంటర్లోని లింగ భైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది. అతి సన్నిహితులు కొద్ది మంది మాత్రమే, ఒక ముప్పై మంది దాకా ఈ పెళ్లికి హాజరైనట్టుగా తెలుస్తోంది. హీరోయిన్ Samantha వివాహం చేసుకున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. కొన్నాళ్లుగా రిలేషన్ లో ఉన్నటువంటి Raj Nidimoruను ఈ రోజు ఉదయం కోయంబత్తూరులో ఆమె వివాహం చేసుకోవడం జరిగింది. ఈషా యోగా సెంటర్లోని లింగభైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది. అయితే అతి సన్నిహితులు కొద్ది మంది మాత్రమే ఈ పెళ్లికి హాజరయ్యారు. దాదాపుగా ముప్పై మంది మాత్రమే ఈ పెళ్లికి హాజరైనట్టుగా తెలుస్తోంది. గత కొద్ది రోజుల నుంచి Raj Nidimoru అండ్ Samanthaకు సంబంధించి ఎన్నో రకాల పుకార్లు వినిపిస్తున్నాయి. కానీ ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ ఈ రోజు Samantha వివాహానికి సంబంధించిన అప్డేట్ మనకు అందుతోంది. కొన్నాళ్లుగా వీళ్ళిద్దరూ కూడా రిలేషన్షిప్ లో ఉన్నారు. అలాగే వారిద్దరూ కలిసినటువంటి ఫొటోస్ కి సంబంధించి కానీ, లేకపోతే ఎక్కడైనా బయట తిరుగుతున్నప్పుడు కానీ వీడియోస్ కి సంబంధించి చాలా హల్చల్ చేసినటువంటి నేపథ్యం మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈ రోజు Samantha వివాహానికి సంబంధించిన అప్డేట్ అందుతోంది. ఈ రోజు ఉదయం ఈ వివాహం జరిగినట్టుగా తెలుస్తోంది. ఉదయం కోయంబత్తూరులో ఈ పెళ్లి జరిగింది. ఈషా యోగా సెంటర్లోని లింగభైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది. అతి సన్నిహితులు మాత్రమే ఈ పెళ్లికి హాజరయ్యారు. నటి Samantha పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్లుగా రిలేషన్షిప్ లో ఉన్నటువంటి Raj Nidimoruను ఈ రోజు ఉదయం కోయంబత్తూరులో వివాహం చేసుకున్నారు Samantha. ఈషా యోగా సెంటర్లోని లింగభైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది. కొద్ది మంది సన్నిహితులు మాత్రమే ఈ పెళ్లికి హాజరైనట్టుగా తెలుస్తోంది. అందులో నందిని రెడ్డి కూడా కనిపిస్తున్నారు. ఒక వీడియో అయితే ఈ పెళ్లికి సంబంధించి రిలీజ్ అయింది. మరి కాసేపట్లో ఆ వీడియోను కూడా మనం చూడబోతున్నాం. ఈరోజు కోయంబత్తూరులో ఈషా యోగా సెంటర్లో లింగభైరవి ఆలయంలో Samantha వివాహం జరిగింది. చాలా రోజులుగా వీరిద్దరి మధ్య రిలేషన్షిప్ కి సంబంధించి అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కొద్ది కాలంలోనే వారు వివాహం చేసుకోబోతున్నట్టుగా కొన్ని లీకులు కూడా అందినటువంటి నేపథ్యం మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈ రోజు సినీ దర్శకుడు Raj Nidimoruను Samantha పెళ్లి చేసుకున్నట్టుగా మనకు తెలుస్తోంది. కోయంబత్తూరులో ఈ వివాహం జరిగింది. ఈషా యోగా సెంటర్లో ఉన్నటువంటి లింగభైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది.
కొన్నాళ్ళుగా రిలేషన్ లో ఉన్నటువంటి రాజ్ నిడిమోరును ఈ రోజు ఉదయం కోయంబత్తూరులో వివాహం చేసుకున్నారు నటి Samantha. ఈ వివాహానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మా ఫిల్మ్ కోఆర్డినేటర్ ఫణి అందిస్తారు. ఫణి,
మళ్ళీ Samantha పెళ్లి Raj నిడిమోరుని పెళ్లి చేసుకుంది అనేటువంటి వార్త చాలా వైరల్ అవుతూ ఉంది. అయితే గత కొద్ది కాలం కొద్ది కాలంగా వీళ్ళిద్దరూ రిలేషన్షిప్లో ఉన్న మాట అయితే వాస్తవం. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి ఎయిర్పోర్ట్స్లో కానీ లేకపోతే కొన్ని కొన్ని ప్లేసెస్లో కానీ వాళ్ళిద్దరూ కలిసి తిరిగినటువంటి విజువల్స్ కూడా మనం ఇంతకుముందు చూడడం జరిగింది. అయితే రాజ్ నిడ నిడమూరు ఆల్రెడీ వివాహమైనటువంటి వ్యక్తి, భార్య శ్యామలీదే తమ మధ్య ఇలాంటి విషయాలు జరగడానికి కారణం Samantha అని కొన్ని కొన్ని పోస్టులు పెట్టడం కూడా జరిగింది. అయితే వాళ్ళిద్దరూ కూడా విడాకులు తీసుకున్నారని తర్వాతే Samantha Raj Nidimoru కలిసి ఉండడానికి నిర్ణయించుకున్నారు అనేటువంటి విషయాలు కూడా మనం వింటూ వచ్చాం. అలాగే నాగ చైతన్యతో Samantha విడాకులు తీసుకున్న తర్వాతనే వీళ్ళిద్దరి మధ్య బంధం బలపడిందని కూడా మనం చెప్పాలి. అలాగే పర్టికులర్గా Raj Nidimoru తీసినటువంటి ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ టైంలోనే వీళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం కుదిరింది. అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరూ చాలా సన్నిహితంగా మెలుగుతూ వచ్చారు. అలాంటిది కోయంబత్తూరులో వాళ్ళిద్దరూ ఇంకా వివాహం చేసుకున్నారు అనేటువంటి వార్త నిజంగా మొత్తం ఇండస్ట్రీ వర్గాల్లోని అలాగే అటు బాలీవుడ్ వర్గాల్లోని ఇటు టాలీవుడ్ వర్గాల్లోని కూడా సంచలనమైనటువంటి విషయంగా మారింది నళిని.
అయితే ఫణి, ఈ వివాహానికి సంబంధించి అధికారిక ప్రకటన ఏదైనా వెలువడిందా? అటు Samantha నుంచి కానీ లేదంటే Raj Nidimoru నుంచి కానీ ఎవరైనా అధికారికంగా ప్రకటించడం జరిగిందా ఇప్పటివరకు అసలు?
ఖచ్చితంగా ఇది బయట సోర్సెస్ నుంచి వచ్చినటువంటి వార్తే తప్ప ఇంతవరకు Samantha కానీ Raj Nidimoru కానీ తామిద్దరం పెళ్లి చేసుకున్నామని ఇన్నాళ్ల నుంచి రిలేషన్షిప్లో ఉన్న తామిద్దరూ ఇక పెళ్లితో ఏకమయ్యేమో అనేటువంటి చెప్పిన దాఖలాలు అయితే మనకి ఎక్కడా లేవు. అయితే Raj Nidimoru వైఫ్ శ్యామలీదే ఎలా అంటే అన్నిటికీ తెగించిన వాళ్ళు మాత్రమే ఇట్లా చేస్తారు అనేటువంటి ఒక పెట్టిన ఒక పోస్ట్ మాత్రం డెఫినెట్గా వైరల్ అవుతుంది. అది డెఫినెట్గా Raj Nidimoru Samantha గురించి మాత్రమే ఆమె ఆ ఇన్స్టాలో పోస్ట్ చేసినట్టుగా కూడా అందరూ అనుకోవడం జరుగుతూ ఉంది. చాలామంది సోషల్ మీడియాలో కూడా అందరూ కూడా శ్యామలీదేవికి చాలా సపోర్ట్గా వస్తూ శ్యామలీదేవికి మద్దతుగా కూడా నిలవడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఎగ్జాక్ట్లీ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారా లేదా అనేటువంటి విషయం ఏదైతే ఉందో వాళ్ళిద్దరూ కూడా ఎవరు కూడా అధికారికంగా ప్రకటించడం జరగలేదు. అటు Samantha పిఆర్ దగ్గర నుంచి కానీ ఇటు Raj Nidimoru పిఆర్ వర్గం నుంచి కానీ ఈ విషయం మీద మనకి ఎటువంటి సమాచారం లేదు. నేను పర్టికులర్గా Samantha టీంతో మాట్లాడడానికి ప్రయత్నించడం జరిగింది. బట్ ఆ టీంలో ఎవ్వరూ కూడా మనకి ప్రస్తుతం అందుబాటులో లేరని చెప్పాలి నళిని.
అయితే ఫణి, కొద్ది మంది సన్నిహితులు మాత్రమే, అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ తప్ప ఈ పెళ్లికి పెద్దగా ఎవరు హాజరు కాలన్నట్టుగా తెలుస్తోంది. అయితే హాజరైన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, దానికి సంబంధించిన ఏదైనా అప్డేట్ ఉందా?
అంటే నిజానికి మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కోయంబత్తూరులో ఈ పెళ్ళి అయితే జరిగింది.
కొద్దిమంది అంటే సమంతకి అత్యంత సన్నిహితులు అయినటువంటి ఆర్టిస్టులు దానికి అటెండ్ అయ్యారు. కాకపోతే ఆ నెంబర్ కూడా పదుల సంఖ్యలోనే ఉంది అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఎగ్జాక్ట్లీ Samantha సన్నిహితులు కొంతమందిని నేను టచ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళ ఫోన్స్ కూడా అవైలబుల్ లేకపోవడంతో పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా వెయిట్ చేయాల్సి వస్తుంది Nalini.
Right Phani, thank you for the update. ఎట్టకేలకు నటి Samantha వివాహం చేసుకున్నారు. కొన్నాళ్లుగా రిలేషన్షిప్ లో ఉన్నటువంటి రాజ్ నిడిమోరునే ఈ రోజు ఉదయం కోయంబత్తూరులో ఆమె వివాహం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈషా యోగా సెంటర్లోని లింగ భైరవి ఆలయంలో ఈ వివాహం జరిగింది.